Hi, hello, namaste, welcome back to our channel Akhila's world official. Thank you for watching. మీరందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇగో చూడండి, మార్నింగ్ ఈరోజు మంచు చాలా ఎక్కువగా ఉందండి. కొండ ప్రాంతాల్లో అయితే ఏ విధంగా అయితే పడుతుందో ఆ విధంగా అసలు ఏం కనిపించకుండా అట్లా. ఇంకా మా అమ్మ రోజు డైలీ ఈ మంచుకే వెళ్తున్నారనమాట. 11 ఆ టైం అయినా కానీ అసలు మంచు తగ్గట్లేదండి, అలాగే ఉంది, అసలు ఏం కనిపించకుండా పొగ మంచులాగా. ఇంకా అమ్మ అయితే ఉదయం వెళ్ళేటప్పుడు టిఫిన్ చేసేసి వెళ్ళారనమాట, 2 దోశలు వేసుకుని. నాన్న కూడా ఉదయాన్నే 4 గంటలకు వెళ్ళిపోయారండి. మధ్యాహ్నం 3, 2 ఆ టైం అవుతుందండి వచ్చేసరికి. ఇంకా నేను మా తమ్ముడే కదా అని చెప్పేసి ఇంకా నేను వేసేస్తున్నానండి దోశలు తమ్ముడు కోసం అని చెప్పేసి. వాడికి వేసి ఇచ్చిన తర్వాత నేను కూడా తింటాను. పని అంతా అమ్మే చేసేసారండి, ఇంకా చేయడానికి పని ఏం లేదనమాట ఈరోజు. మా పిల్లి పిల్లకి బాగాలేదండి కొంచెం హెల్త్, అది 2 రోజుల నుంచి రాకుండా ఈరోజు వచ్చిందండి ఇంటికి. సో దానికి మందుల కోసం అని చెప్పి మా తమ్ముడు తిరుగుతూ ఉన్నాడనమాట. మాది విలేజ్ అయ్యేసరికి ట్యాబ్లెట్లు లాస్ట్ డిసెంబర్ నెల నుంచి ఇంట్లో పెంచుకునే పిల్లులకి, డాగ్స్ కానీ ఇట్లా యానిమల్స్కి హెల్త్ అసలు సరిగ్గా ఉండట్లేదండి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాకు ఫస్ట్ తెలియక, అది కాక మాకు మా ఊరిలో మందులు లేకపోయినా పక్క ఊరికి వెళ్ళినా కానీ మందులు అసలు దొరకలేదు, దొరకనే దొరకవండి. సో చాలా కష్టం అయిపోయిందనమాట. అలాగా ఎంతో ప్రేమగా ఇష్టంగా పెంచుకున్న పిల్లులు హెల్త్ బాగాలేక చనిపోయినాయండి. వాటి బాధ చూసేసరికి ఇంకా అసలు ఎప్పుడూ జంతువుల్ని పెంచుకోకూడదు అని చెప్పేసి అనిపించింది అనమాట. అంత బాధ వేసిందండి. ఒకేసారి అలా 3 చిన్నపిల్లలు, 3 పెద్దయండి అలా చనిపోయేసరికి మా అమ్మకు కూడా చాలా బాధ వేసి వద్దని చెప్పేసి అన్నారు.
మీరు
పెంచుకుంటున్నట్టయితే ఇంట్లో అన్ని మందులు అవైలబుల్గా పెట్టుకోండి, అవసరమైనప్పుడు అసలు దొరకవు. సిటీలో ఉండే వాళ్ళైతే కొంచెం ఏదో ఒక విధంగా హాస్పిటల్ని ఎతికి తీసుకెళ్ళగలరు. మనం విలేజ్లో ఉండే వాళ్ళకి అంత, ఇంట్లో పెంచుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దాని బాధ ఏమో చూడలేము, అవి ఏమో నోటితో చెప్పుకోలేవు ఇది నా బాధ అని చెప్పి. యానిమల్స్ని ఇంట్లోనే పెంచుకునే వాళ్ళు కొంచెం ట్యాబ్లెట్స్ కానీ మందులు అవన్నీ వాటికి సంబంధించినవి అన్నీ జాగ్రత్తగా ముందే తీసుకొచ్చుకొని పెట్టుకోవడం మంచిదేనండి. అమ్మ 4 తోటకూర విత్తనాలు ఉంటే బయట చల్లారండి, అవన్నీ మొలిచినాయి అన్నమాట. ఈ తోటకూర వచ్చేసి అమ్మ చల్లిన వాటిల్లోని చల్లిన తోటకూరేనండి.
కొంచెం ఒక పూటకు వచ్చే విధంగా వచ్చిందనమాట తోటకూర కాస్త. ఇంకా కొన్ని చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే కొంచెం పెద్దగా అయింది వాటికి కోసేసాము. ఈరోజు అయితే తోటకూర పప్పు చేయమని చెప్పారు. సో అందుకని చెప్పేసి అది కట్ చేసి 2 టమాటాలు వేసేస్తున్నాను. ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంటే చాలండి, మనకి కావాల్సిన విధంగా నచ్చినవి 4 రకాల కూరగాయల మొక్కలు వేసుకుంటే మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. హెల్తీగా మనమైతే కొంచెం మందులు కూడా తక్కువ వేసుకుంటాము, హెల్తీగా కూడా ఉంటాయండి. కడిగేసి ఇంకా అన్నము కూరకి పొయ్యి మీద పెట్టేస్తే. ఇంకా ఈరోజు ఆన్లైన్ షాపింగ్ అని చెప్పేసి అమ్మ కోసమని నాకు అని చెప్పి 2 బ్యాగులు ఆర్డర్ చేశానండి. సో ఆర్డరు ఈరోజు డెలివరీ అవుతుంది అనమాట. తమ్ముడు ఉన్నాడని చెప్పేసి పెట్టాము. మా ఊరికైతే అంత సామాన్యంగా ఇలాంటివి ఏవి రావులే అండి, పక్క ఊరికి వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సిందే. మనము ఆన్లైన్లో ఏది బుక్ చేసినా అవన్నీ పక్క ఊరికే వస్తాయి, అక్కడికే వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. అందుకే అంత తొందరగా ఆన్లైన్లో ఏం ఆర్డర్ చేయమండి. ఇంకా మరీ బొత్తిగా అమ్మకి బుక్స్ పెట్టుకొని వెళ్ళడానికి అని చెప్పేసి బ్యాగు లేదండి. ఉన్నాయి అంతకుముందు చినిగిపోయినాయి. మామూలుగా బ్యాగులు అయితేనేమో కాడలు అవన్నీ ఇరిగిపోయినాయి అనమాట. సో ఇంకా క్లాత్తో కుట్టిన బ్యాగ్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అమ్మ కోసం ఒక బ్యాగ్ ఆర్డర్ చేశానండి మీషోలో. తక్కువ ప్రైజేనండి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అంటే మేము అనుకున్నాము ఆన్లైన్ షాపింగ్ అంత మంచిగా రావేమో అని చెప్పేసి అనుకున్నాము, కానీ పర్లేదు బాగానే ఉన్నాయండి. మనము ఏ విధంగా అయితే చూసామో వీడియోస్లో రివ్యూ ఉంటుంది కదండి, దాంట్లో చూసి ఆర్డర్ చేసుకుంటామని చెప్తూ ఉంటారు కదా, అలాగే ఉన్నాయి, మంచిగానే ఉన్నది ప్రోడక్ట్ అయితే. మా అమ్మకేమో స్కూల్కి వెళ్ళి పిల్లలు బుక్స్ తీసుకొని వెళ్ళినట్టు ఇంత ఇంతలా బుక్స్ ఉంటాయండి. అమ్మ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఇంకా వచ్చేటప్పుడు తీసుకొచ్చారండి సమోసాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్.